సిపిఐ జిందాబాద్, సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
మరి వెంకట సామన్న, అట్లాగే మంద పవనన్న, మిగతా మిగతా సామన్న, అరుణోదయ కళాకారులు, సారీ, ప్రజానాట్య మండలి కామ్రేడ్ కె అనసూయమ్మ ఎక్కడ ఉంది సార్? Communist party.
వీరులకు జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
రాజన్న సిరిసిల్ల జిల్లా నాలుగవ మహాసభలకి విచ్చేసినటువంటి కొత్తగూడెం శాసనసభ్యులు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారికి, అలాగే సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారికి, జిల్లా కార్యదర్శి కామ్రేడ్ గుంటి వేణు గారికి వేణు గారికి, అదే రకంగా సిద్దిపేట జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మంద శివ మంద పవన్ గారికి, మర్రి వెంకటస్వామి గారికి, వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి ముఖ్యులందరికీ కూడా పేరు పేరున రాజ దేశవ్యాప్తంగా అనేక రంగాల్లో అనేక ప్రాంతాల్లో మొత్తం కూడా విస్తరించున్నటువంటి పార్టీ మనందరికీ తెలుసు. అందుకని ఎర్ర జెండాను పట్టుకొని తుదికంట పోరాడి అమరులైనటువంటి వాళ్ళందరినీ మరి స్మరిస్తూ ఈ వేదిక ఓ రెండు నిమిషాలు మౌనం వహించ మౌనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ము- అమర వీరులకు సాధన కోసం జోహార్ అమర వీరులకు.
ఇది పవిత్ర పుణ్యస్థలం ఈ సిరిసిల్ల జిల్లా అంటే వేములవాడ వల్ల ఈ జిల్లాకు రావటం, నేను ఒకసారి రెండుసార్లు వచ్చాను కానీ ఇట్లా రావాలని కోరికతోనే రావటం జరిగింది. అందరిని కలవచ్చు అని ఈ జిల్లాకు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఒక పురాణ గాథ ఏంటంటే, ఇటు వేములవాడ అంటే శివుని మరో ప్రతిరూపం, అలాగే ద్రాక్షారామం అటు గోదావరి జిల్లాలో, కాళహస్తి రాయలసీమలో, ఈ మూడింటి మధ్య ఉన్న ప్రాంతాన్ని, మూడు లింగాల మధ్య ఉన్న ప్రాంతాన్ని త్రిలింగం అనే పేరు ఆ విధంగా వచ్చింది. త్రిలింగం నుంచే తెలంగాణ వచ్చింది, తెలంగాణ నుంచే తెలుగు వచ్చింది. అంటే తెలంగాణ చరిత్ర, ఆంధ్రుల చరిత్ర ఒకనాడు అంతా ఒకటే. కాలక్రమంలో వేరువేరు అయినా కూడా భాష కూడా ఈ పేరు నుంచే వచ్చింది, త్రిలింగం నుంచే వచ్చింది తెలుగు. ఆ విధమైనటువంటి ఒక పుణ్యక్షేత్రం. తర్వాత రాజన్న, శివ అంశతో ఉన్నటువంటి రాజన్న, పౌరుషానికి ప్రతీక రాజన్న. రాజన్న పేరంటేనే ఒక లాంటి వైబ్రేషన్ వస్తుంది రక్తంలో, అటువంటి పోరాట యోధుడు. ఆ స్ఫూర్తితో ఈ సిరిసిల్ల ప్రాంతం అంతా కూడా అనేక ఉద్యమాలు చేసినటువంటి కమ్యూనిస్టు యుద్ధమాలు ఉద్యమాలు చేసి, అదేవిధంగా కమ్యూనిస్టు యోధుల్ని అనేక మంది అనేక మందిని ఈ తెలంగాణ తల్లికి అర్పణ చేసినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఒకనాడు బలంగా ఉన్న ప్రాంతం ఇది. ఇప్పుడే చెప్పారు మన అనగాని ప్రభాకర్ రావు గారు. ఇంకా ఇంకా నాకు ఇందా స్లోగన్స్ ఇస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక ఆరు మందికి ఉరిశిక్ష వేశారంట, మరి అనేక మందిని కాల్చి చంపారు ఆ రోజుల్లో. వాళ్ళందరూ ఎందుకు మరణించారు, ఎందుకు ఉరికంబం ఎక్కారు, ఎందుకు అడవిలో ఉండి పోరాటాలు చేశారు, ఎందుకు సాయుధ పోరాటం ఎంపిక చేసుకున్నారు, ఎందుకు రహస్య జీవితం గడిపారు, ఇవన్నీ ఇప్పుడున్న తరాలు ఆలోచన చేయాలి, చేయవలసిన అవసరం ఉంది. ఇవాళ ఎవరు చెప్పినా, ఏ ప్రభుత్వం చెప్పినా కమ్యూనిస్టు నాయకుల త్యాగాలు చేసిన నాయకుల పేర్లు చెప్పకుండా ఇవాళ చరిత్ర లేదు. అంటే త్యాగం అంటే గుర్తొచ్చేది కమ్యూనిస్టు.
ఆదర్శం అంటే గుర్తొచ్చేది కమ్యూనిస్టు. అదేవిధంగా పేదవాడి కోసం న్యాయం కోసం పోరాటం అంటే గుర్తొచ్చేది ఎర్రజెండా. ఇంత చరిత్ర కలిగినటువంటి ఈ జిల్లాలో ఇక్కడ మీకు ఒకటి గుర్తు చేయాలి నేను. ఎందుకు వాళ్ళు ఆ రోజుల్లో సాయుధ పోరాటం అంటే, ఆనాడు వెట్టి చాకిరీ ఉండేది, భూస్వాములు పెత్తనం ఉండేది, భూములంతా ఒక ఒక చేతుల్లో కేంద్రీకృతమై ఉండేది. ఆ విధమైనటువంటి సమం కావాలి, దున్నేవాడికే భూమి కావాలి, వెట్టి చాకిరీ పోవాలి, మాలైనా మాదిగైనా లేకపోతే హరిజనులు, ఇప్పుడు దళితులు అప్పుడు హరిజనులు, వాళ్ళందరూ కూడా మనుషులే, అందరిలాగానే కలిసి పుట్టారు, అందరిలాగానే ఒకే రక్తం, అందరిలాగానే ఉండేవాళ్ళు. అందుకని సమానత్వం కావాలి, మానవ సమానత్వం కావాలి, ఆస్తుల సమానత్వం కావాలి, సమాజంలో సమాజ సమాన హక్కులు కావాలి. వీటన్నిటిపైన అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ వెట్టి చాకరీకి వ్యతిరేకంగా, మరోవైపు దేశానికి స్వాతంత్రం రావాలని, ఇంకోవైపు నిజాం నవాబు నుంచి విముక్తి కావాలని, ఇన్ని అంశాలతో భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా ఇన్ని అంశాలతో ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పోరాటానికి పిలిపించింది. కమ్యూనిస్టులు లేకపోతే ఇప్పుడు తెలంగాణ అంటున్నాం, ఆనాడు కమ్యూనిస్టులు లేకపోతే తెలంగాణనే లేదు. నిజాం నవాబు లొంగిపోయింది దేనివల్ల అంటే కమ్యూనిస్టుల వీరోచిత పోరాటం వల్లనే, వీర సాయుధ పోరాటం వల్ల నిజాం నవాబు. ఆ రోజుల్లో దొరలు కమ్యూనిస్టులు గ్రామ గ్రామాల్లో ఉంటే పారిపోయి పట్టణాల్లో దాక్కున్నారు. ఇంత గొప్ప చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. ఇదే సందర్భంగా అప్పటికి ఇప్పటికి ఏం మారింది మీరు ఆలోచించాలి. అప్పుడేమో కనపడే దోపిడీ, అప్పుడేమో కనపడే భూస్వాములు, వందల వేల ఎకరాలు కొద్ది మందిలో. ఇప్పుడు కనపడనటువంటి దోపిడీ జరుగుతూ ఉంది. చట్ట ప్రకారంగా దోపిడీ జరుగుతుంది. ఇప్పుడు చట్ట ప్రకారంగా అంటే ఆస్తులన్నీ కొద్దిమంది చేతుల్లోనే ఉండిపోయినాయి. రోజు రోజుకి లక్షల కోట్లు సంపాదించేవాళ్ళు కొద్దిమంది అయిపోయారు. ఇవాళ పది మంది చేతుల్లో దాదాపు అరవై శాతం సంపద ఉంది ఈ దేశంలో. అందులో ఒక్క మంది ఒక్క శాతం చేతుల్లో, అందులోనే మళ్ళా ఆ అరవై శాతంలో ఒక శాతం చేతుల్లో తొంభై ఉంటుంది. నూట నలభై కోట్ల మంది చేతుల్లో ఉన్నది పది శాతం సంపదే. అంటే సంపద ఎటుపోయింది? సంపద సృష్టిస్తున్నామని సంతోషపడుతున్నాం, ఆ సంపద సమంగా పంపిణీ కావట్లేదు. ఆ రోజుల్లో భూస్వాములు దగ్గర కనపడేది డైరెక్ట్గా. ఈ రోజుల్లో అట్లా కాదు, అదాని అంబానీ లాంటి నయా కార్పొరేట్ సంస్థలు అంటారు, వీళ్ళు నయా భూస్వాములు, భూస్వాముల్లో ఫ్యూడల్ భూస్వాములు, జమీందారులు జాగీర్దారులు వాళ్ళకి ఎందుకు పనికిరారు. అటువంటి వాళ్ళ చేతుల్లో ఇవాళ సంపద పోగై ఉంది. అందుకని కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేయాలి? కమ్యూనిస్ట్ పార్టీ ప్రజల్ని సమాయత్తపరచాలి. అప్పుడు వెట్టి అనేవాళ్ళం, అప్పుడు వెట్టి చాకరీ అనేవాళ్ళం, ఇప్పుడు చట్ట ప్రకారం వెట్టి చేస్తున్నారు. అంటే మీకు తెలుసు, పంచాయతీ ఆఫీసుల్లో పనిచేస్తున్నారు, అది వెట్టి కాదా? ఎనిమిది వేలు జీతం ఇస్తున్నారు, అది వెట్టే కాదా? ఆర్టిజన్ల కింద పనిచేస్తున్నారు, వెట్టే కాదా? కాంట్రాక్ట్ కార్మికుల కింద పనిచేస్తున్నారు, ఎంత ఎంత ఇస్తున్నారు? మధ్యాహ్న భోజనం వాళ్ళకి ఎంత ఇస్తున్నారు? నాలుగు వేలు కదా, మూడు వేలు, మూడు వేలు అది వెట్టి వెట్టే కదా. అదేవిధంగా ఇంకేదో ఆశ అంట, ఆ పేరు ఈ పేరు అందమైన పేర్లు పెట్టి మన శ్రమను దోపిడీ చేసి ఈ సంపద అంతా ఎవరికి ఇస్తున్నారు? ఈ సంపద అంతా ఎవరికి ఇస్తున్నారంటే వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళకి ఎట్లా ఎవరికి అదాని అంబానీ, ఎందుకంటే వాళ్ళు మాత్రం ఉత్పత్తులు చేస్తారంట, సంపద వాళ్ళకి పోవాలంట. మరి మన శ్రమకి సంపద, మన శ్రమకి విలువేది అంటే శ్రమ మనది, కష్టం మనది, దీని మీద వచ్చే ఆదాయాలన్నీ కూడా వాళ్ళకి వెళ్తున్నాయి. ఆ ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం లేదు, అన్ని ప్రభుత్వాలు ఒకటే. కొన్ని అంశాల్లో కాంగ్రెస్ బెటర్ అని మనం పొత్తు కలవచ్చు, కానీ ఈ పేద ప్రజలను దోపిడీ చేయటంలో అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా సరే ఈ చట్టాలన్నింటినీ అడ్డం పెట్టుకుని దోపిడీ చేయటంలో పెట్టుబడిదారి పార్టీలు అన్నీ కూడా ఒకటే, అన్నీ ఒకటే. మళ్ళీ నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, అది కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఓపెన్గా కూడా చెప్తాను నేను, అందరూ సత్ అందరి పద్ధతి ఒకటే. ఈ మధ్య నేను మీకు ఉదాహరణ చెప్పాలి. పంచాయతీ కార్మికులకి ఇచ్చేదే ఎనిమిది వేలు. ఏదైనా కొద్దిగా బలంగా ఉన్న పంచాయతీల్లో ఆర్థికంగా అది వీళ్ళు ఇవ్వరు, ఆ పంచాయతీ వాళ్ళు ఇచ్చుకోవాలి, గవర్నమెంట్ ఏమి ఇవ్వదు. ఏదైనా ఒక రెండు వేలు ఎక్స్ట్రా ఇచ్చారు. ఇప్పుడు మా లాంటి చోట, మేము ఉన్న చోట కొద్దిగా మా పెద్ద పంచాయతీ రెండు వేలు మూడు వేలు అదనంగా ఇప్పించేవాళ్ళం. ఇప్పుడు ఆళ్ళలాగా వీళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి పోయింది, ఆ పన్నెండు పదమూడు వేలు అక్కడ వస్తుంది కదా, వీళ్ళకి కూడా ఇవ్వాలని అనాల్సింది పోయి వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు ఎక్స్ట్రా? వీళ్ళు కాదు ఇచ్చేది, గవర్నమెంట్ కాదు, పంచాయతీలు. అవి కూడా తగ్గించేశారు ఎనిమిది వేలకి. ఇదేమి ఇదేమి మోసం, ఇదేమి దగ, ఇదేమి పెట్టి. నేను సీతక్క గారితో కూడా చెప్పా, అమ్మ నువ్వు పంచాయతీ శాఖ మంత్రివి అంటే ఇది అన్యాయమే అన్నా అంది. కానీ ఆమె మాట కూడా ఎవడు వినరాడు. అధికారులంతా వేరు, కార్పొరేట్ సంస్థలంతా వేరు, మన ఐఏఎస్ వాళ్ళకి ఎట్లా లాభం కావాలి. ఇది ఈ పద్ధతుల్లో దోపిడీ జరుగుతూ ఉంది. ఈ దోపిడీకి వ్యతిరేకంగా ఎవరు పోరాటం చేయాలి? కమ్యూనిస్టులు లేకపోతే ఈ దోపిడీని ప్రశ్నించేవాడు ఎవరు? మీరు ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి. ఎర్ర జెండా లేకపోతే అన్యాయంపై తిరగబడే వాళ్ళు ఎవరు? ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను నేను అంటున్నాను, అప్పుడేమో వెట్టి చాకరీకి వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి, ఇప్పుడేమో ఆర్టిజన్లు, కాంట్రాక్ట్ కార్మికులు, పంచాయతీ వర్కర్లు వాళ్ళకి జీతాలు పెంచండి అని పోరాటం చేస్తుంది ఎర్ర జెండానా మరే జెండానా పోరాటం చేస్తున్నారు. మీరు ఆలోచన చేయండి. నేను చెప్పింది మూడు నాలుగు సంఘాలే, మొత్తం శ్రమ అందరూ కూడా చివరికి ఏంటంటే ఒక నానుడి ఉంది, మనందరికీ తెలుసు. ఆ నానుడు ఏంటంటే ఆ రోజుల్లో బానిసలు ఉండేవాళ్ళు, బానిసల్ని వాళ్లే పోషించేవాళ్ళు, రాజులు చక్రవర్తులు పోషించేవాళ్ళు. ఎందుకు బానిసలు అంటే శ్రమంతా వాడే తీయాలి. కానీ వాడిని ఎట్లా పోషించేవాళ్ళు అంటే కడుపు నిండా తిండి ఉండేది, కొద్దిమంది పెట్టేవాళ్ళు, కొద్దిగా బతకడానికి తిండి పెట్టేవాళ్ళు. బతకడానికి తిండి పెట్టి తర్వాత వాడు శ్రమ చేయాలి కదా, మళ్ళా చచ్చిపోతే మళ్ళీ వాడు పనిచేసేవాడు లేడు కదా, బతకడానికి తిండి పెట్టి పని అంతా చేయించుకునేవాళ్ళు. దాన్నే బానిసత్వం అన్నాం. ఇవాళ నయా బానిసలు, నయా ఫ్యూడల్ ప్రభువులు. నయా ఫ్యూడల్ ప్రభువులు అంటే బాగా ఉన్నవాడు, నయా బానిసలు అంటే ఈ పని పేదవాడు. దీనిపై తిరగబడాలి. తిరగబడాలంటే మనలో చైతన్యం రావాలి. ఏం జరుగుతుంది ఇవాళ? కమ్యూనిస్టులు ఓట్లు వేస్తున్నామా మనం? ఎక్కడైనా ఓట్లు వేస్తున్నామా మనం? మీరు ఓట్లు వేయకపోయినా సరే కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్లు బతికుంది. జనమందరూ ఓట్లు వేసి గెలిపించకపోయినా సరే వందేళ్లు బ్రతికున్న పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ.